హాయ్ అండి, good morning all of you. ఈరోజు దోసల పిండితో పొంగడాలు వేస్తున్నానండి. పొంగడాలంటే అవి వేరే పొంగడాలండి, అరిసెల పిండితో వేస్తారు. ఇవి వేరే అండి. ఇవి నేను ఎప్పుడూ వేయలేదు, కానీ ఇది వేసేది నాన్ స్టిక్ది ప్యానం ఉందండి నా దగ్గర. ఎక్కువ ఎందుకు వేయనంటే మా ఆయన గారు ఏది ఇష్టపడరు. ఒక్క ఇడ్లీ వేస్తే రోజు తినేస్తారండి, ఉప్మా అంతే, ఇంకేది ఇష్టపడరు. అందుకే నేను ఇలాంటివి చేయను. ఈరోజు నేను ఒక్కదాన్నే వేసుకుంటున్నానండి. పొద్దుటైన ఇడ్లీ తీసుకుని వెళ్ళారు పొలం, నేనే కదా అని వేస్తున్నాను. లైవ్లో మీకు చూపిందామని కొంత స్టార్ట్ చేశాను నేను. నేను నిన్న యూట్యూబ్లో షార్ట్ చూస్తుంటే నాకు ఒక విషయం కొత్తగా నేర్చుకున్నాననే చెప్పాలండి. మనం ప్రశాంతంగా ఉండాలి అంటే కొన్ని నేర్చుకోవాలండి కొత్తగా. అది నేను ఏం చూశానంటే, మనం ఏదైనా చూసినా ప్రశ్నించకూడదంటండి. మనం ఏదైనా విన్నా ఎవరి దగ్గర చెప్పకూడదు. మనకి ఏదైనా తెలిసినా ఎవరిని అడగకూడదు. ఇవి మూడు చేస్తే మనం చాలా ప్రశాంతంగా ఉంటామండి. నా మొబైల్ నేను లైవ్ చేస్తున్నప్పుడు <laughs> మొబైల్ కదులుతుందంటండి, అలా చేయకూడదని చెప్తున్నారు. ఓకే, అంటే నేను ఇంకా స్టార్టింగ్లోనే ఉన్నాను కదా, ఏం తీసుకోలేదండి, ఆర్డర్ పెట్టాలి, అందుకని ఇలా ఉంది. దీంట్లో చట్నీ ఏం బాగుంటుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి వేసారా టిఫిన్ కొరకు, స్నాక్స్ కొరకు? నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
రోజు ఒకటే టిఫిన్ కాకుండా మొబైల్ అస్తమానం ఎందుకు కదులుతుందంటే దోమలండి. దోమలు అసలు ఎన్ని ఉన్నాయంటే అసలు పగలు కూడా కుట్టేస్తున్నాయండి. వంటగదిలోకి రావాలంటేనే భయం వేస్తుందండి దోమల గురించి. హాల్లో కూడా అదే పరిస్థితి కూర్చున్నా కానీ. హాయ్ అండి, కామెంట్ చేయండి ఫ్రెండ్. మీరు ఎప్పుడైనా వీటిని తిన్నారా? కామెంట్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా చూసినప్పుడు మనం దాని గురించి పట్టించుకోకూడదండి, వదిలేయాల. అంటే మన విషయం కానప్పుడు అది మనకి అనవసరం. ఎందుకంటే లేని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మా అమ్మమ్మ చెప్పేది, ఎదుటిలో ఎప్పుడు జోక్యం చేసుకోకూడదు అని. తర్వాత ఎదుటివారి విషయమే కాదండి, ఎదుటివారి సంసారాల్లో అసలు జోక్యం చేసుకోకూడదు అని చెప్పేదండి. భార్యాభర్తల మధ్య, పిల్లలు తల్లిదండ్రుల మధ్య ఎప్పుడు కూడా ఏ విషయంలోనూ ఇంకొకరు జోక్యం చేసుకోకూడదంటండి. వారికి ఏమైనా సమస్యలు వస్తే వారే సర్ది చేసుకుంటారు, అంతే తప్పించి మూడో వ్యక్తి దాంట్లో జోక్యం చేసుకుంటే అది చాలా పెద్ద ఇష్యూ అవుతుందండి. అలా ఎప్పుడు చేయకూడదు అని చెప్తూ ఉండేదండి. ఇప్పుడున్న సమాజంలో చిన్న విషయం తెలిసిందంటే చాలండి, దాంట్లో 10 మంది ఇన్వాల్వ్ అవుతారు. ఆ గొడవ ఎందుకు వచ్చింది, ఏంటి, అమ్మేమంది, నానేమంది, పిల్లలు ఏమన్నారు, ప్రతి ఇంచు ఇంచు వాళ్ళకి తెలియాలి. ప్రతి డైలాగ్తో వాళ్ళకి తెలియాలి, వాళ్ళు ఊసిపో పెట్టుకోవాలండి. అలా ఉందండి ఇప్పుడు. అందుకనే మన విషయాలు మన ఏది కూడా చూడండి, సముద్రానికి హద్దునంట, సంసారానికి గుట్టు ఉండాలంటండి. మన విషయాలు ఎవ్వరితోనూ చెప్పకూడదండి.
చెప్పడం వల్ల ఏమవుతుందంటే విడదీసేస్తున్నారండి కుటుంబాలని. తల్లిదండ్రుల నుంచి పిల్లల్ని విడదీస్తున్నారు, భార్య నుంచి భర్తను విడదీస్తున్నారు. అసలు సమాజం తీరు, సమాజాన్ని నిందించకూడదండి. మనది కూడా తప్పే కదా. వేరే వాళ్ళకి అడిగే అవకాశం ఇచ్చి మన విషయాలు వాళ్ళకి చెప్పి మనది కూడా తప్పేనండి. అలాంటి అవకాశాలు అసలు ఎవ్వరూ ఇవ్వకూడదు, ఇవ్వకండి. ఎవరైనా అడిగితే నీకెందుకు, నువ్వైనా అరుస్తావా తీరుస్తావా అని చెప్పండి. ఎందుకంటే ఏదైనా అర్చినా తెచ్చినా దేవుడే తప్పించి మనుషులు ఏమీ చేయలేరండి. మనుషులకి మనం ఒక విషయం చెప్పామంటే 100 మందికి చెప్తారండి. అదే దేవునికి చెప్పామనుకోండి, దేవుడు దాన్ని తీర్చుతాడండి మనకు ఆ విషయం. ఆ సమస్యను తీర్చగల శక్తివంతుడు ఆయనేనండి. మనుషులతో చెప్పే బదులు ఒక్క నిమిషం మోకరించి దేవునితో మనం చెప్పగలిగితే ఆయన మనకి తీర్చుతాడండి. దేవుణ్ణి ఆశ్రయించడం మానేసి మనం మనుషుల్నే ఆశ్రయిస్తూ ఉన్నామండి. నరుని ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని ఉంటుందండి. చేత్తో తీసేస్తున్నానండి, ఎందుకంటే తొందరగా అవుతాయి. దాంతో తొందరగా అవ్వట్లేదు, కాలుతున్నాయి కానీ. ఓకే, అయిపోయినాయి చట్నీ. వేరుశనగ గుళ్ళు, కొత్తిమీర చట్నీ దీంట్లోనికి. ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా తిన్నారా ఇవి? ఈ చట్నీతో కాంబినేషన్ ఎలా ఉంటుంది? అసలు ఇవి ఎలా ఉంటవి తినడానికి? బాగుంటాయా బాగోవా? ఇవి ఎలా తయారు చేయాలి? దీనికి పిండి ఎలా సిద్ధం చేసుకోవాలి? ఇవన్నీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.